జనం కోసం న్యూస్ కు స్వాగతం.
మీరేం పీకినారా అని అడుగుతా ఉన్నా. గత 5 సంవత్సరాలుగా ఏం
ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు క్షమాపణ చెప్పాలి. ఆలూరు ఎమ్మెల్యే గారి విరూపాక్షన్న గారికి క్షమాపణ చెప్పాలి. ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షన్న గారికి క్షమాపణ చెప్పాలి. ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షన్న గారికి
నీకు తెలియదా? ఆలూరు తాలూకు వైపు ఎవరు అనాలో నీకు తెలియదా? నీకు ఒక్క తూరు అర్థం చేసుకో నువ్వా. నువ్వు పీకేది మాట్లాడేది అసలు నువ్వు ఎమ్మెల్యేగా అర్హత లేదు నీకు. ఒక ఎమ్మెల్యే అయితే అట్లా మాట్లాడు. ఒక ఎడ్యుకేషన్ పర్సన్ నువ్వు. నువ్వు ఎట్లా మాట్లాడతావు తెలుసా? అక్కడ ఎవరో చెప్పిస్తున్నాడు మోదీ, నువ్వు అంటున్నావు అంతే. నువ్వు స్వతహాగా అంటే ఏది లేదు. నీ వెనుకలు ఏముండదా చెప్పు. నీ వెనుకలు జనాలు ఉన్నారా? నీకు అదొక పది ఉంది కాబట్టి నిన్ను అందరు నీ అంటే వస్తున్నారు. ఒక్కబారి మినేసిన తప్పు. నీ దమ్ము ధైర్యం ఏం పీకుతావు? వాళ్ళతో కలిసి పీకు నువ్వు వాళ్ళ మీద. గుడిసికి ఇష్టం ఉంది కదా. ఇక్కడ మా విరూపాక్షి మీద ఏదైనా అంటే తట్టుకునే ప్రసక్తే లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఆలూరులో మాట్లాడదాం, లేదా ఆదోనికి రమ్మంటే మేము అందరూ వస్తాం, పబ్లిక్ కూర్చొని మాట్లాడదామండి. ఏదైనా మా ఎమ్మెల్యే మిమ్మల్ని ఏమన్నా మీ వ్యక్తిగతంగా కానీ మీ పార్టీ గురించి మాట్లాడితే చొక్కా పట్టుకొని మాట్లాడువా. ఏం మా ఎమ్మెల్యే ఎవరు అనేవాడు కాదు మా వ్యక్తి. మాకేం కావాలా? ఆలూరు డెవలప్ కావాలా, ఆలూరు డెవలప్ కావాలా. ఏ పార్టీ వాళ్ళైనా కానీ మాకు ఆలూరు డెవలప్ చేయండి అని ఒక అధికారుల దగ్గరకు పోయి చుట్టూ దేవుని ప్రదక్షిణాలు చేసినట్లు ఆ మనిషి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అధికారులతో ఉన్నాడా. దీన్ని గుర్తుపెట్టుకొని మా ఆలూరు గురించి మా ఎమ్మెల్యే గురించి ఇంకొకరు మాట్లాడితే ఖబర్దార్, బాగుండదు. ఈ అవకాశం ఇచ్చినందరికీ
దారు చెప్తాం చూడు, ఎక్కడే కానీ మా వైఎస్ఆర్ని విమర్శించావంటే మా ఎమ్మెల్యేని కానీ మా జగన్న కానీ ఏమంటావు నువ్వు? మా జగన్ మా గాడిదలు కాసాడు అని చెప్తావా? ఎవరు గాడిదలు కాసాడో కొద్దిగా ఓపిక ఉండు, చూపిస్తాం మా పరాక్రమేమో.
కిందట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రామనాయుడు గారు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అధికారుల సమీక్ష నిర్వహిస్తే దాంట్లోన మన ఆలూరు ఎమ్మెల్యేని ఉద్దేశించి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడడం జరిగింది. ఆ మాటలు విన్న తర్వాత ఆలూరు నియోజకవర్గం అయితేనేమి జిల్లా ప్రజలంతా పార్థసారథిపై విలువలు లేని మాట మాట్లాడతారనేసి అని చెప్పని ఆయనని చీకొడతా ఉన్నారు. ఆయన కూడా ఒక ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన తెలుసుకొని మాట్లాడితే బాగుంటా ఉంది. గతంలో 2014లో మళ్ళా ఇదే పార్థసారథి గారి పైన మళ్ళా మహాకూటమి నాయకులే ఆ రోజున దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా 2019లో మళ్ళా కర్నూలు జిల్లా బీజేపీ తరపు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఘనత ఈ పార్థసారథి గారిది. అదేవిధంగా 2024లో ఈయన మహాకూటమి తరపున ఎమ్మెల్యేగా గెలిచారే తప్పితే నువ్వు అంత దమ్ము ధైర్యం అనేది ఉంటే ఈ రోజున ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు గెలిస్తే దాన్ని మేము ఒప్పుకుంటామంతే. కానీ నువ్వు ఈ రోజున వాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకొని గెలిచి మా యొక్క నాయకుడు ఆలూరు ఎమ్మెల్యే వీరపాక్షి గురించి మాట్లాడారత ఈ పార్థసారథికి లేదనేసి అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాము. నీకు అంతగా దమ్ము ధైర్యం మాట్లాడేది ఉంటే మీ యొక్క కూటమి యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి సూపర్ 6 పథకాల గురించి నువ్వు అమలు చేసే విధంగా మాట్లాడితే సరిపోతా ఉంది. మళ్ళీ ఈ రోజుకైనా మీ యొక్క సూపర్ 6 పథకాల్లో ఏ ఒక్క పథకమైన అమలు చేశారనేసి అని చెప్పని ఈ రోజున పార్థసారథి గారిని మేము అడుగుతా ఉన్నాము. ఇంకోసారి ఈ మన ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు ప్రజా సమస్యలపైన దానిపైన ప్రస్తావిస్తూ ఉంటే మధ్యలో అడ్డు తగిలి మీరు ఇన్ని సంవత్సరాలు ఏమి గాడిదలు కాశారనేసి అని చెప్పని మాట్లాడ్డాము. నీ యొక్క విలువని నువ్వే తగ్గించుకున్నావు అనేసి అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు కూడా చాలా మాటలు వచ్చి ఆ మాటలు మాట్లాడితే నువ్వు ఆదోని నియోజకవర్గం కాదు, నీ సొంత నియోజకవర్గం నీ జిల్లా అయినటువంటి చిత్తూరుకి పారిపోయే రోజులు కూడా వస్తాయనేసి అని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా నువ్వు ఈ 5 సంవత్సరాల్లో ఏం పీకారు అనేసి అని చెప్పని అసభ్యకరంగా పదజాలాలు నువ్వు వాడుతూ ఉన్నావు. నువ్వు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఒక డాక్టర్గా నువ్వు వృత్తి చేస్తూ మరి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావంటే నీ యొక్క నిన్ను ఏమనాలనేసి అని చెప్పని మాకు కూడా చాలా రకాలుగా మాటలు వచ్చు కాబట్టి మాట్లాడతాం. కానీ నీ లెక్క మేము మాట్లాడము, మేమంతా క్రమశిక్షణతో ఉంటాం కాబట్టి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకోసారి ఈ విధంగా ఆలూరు ఎమ్మెల్యే
కిందట డిఆర్సీ మీటింగ్ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇది రాష్ట్ర మంత్రివర్యులు మంత్రి నిమ్మల రామానాయుడు గారు మరియు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేల అసెంబ్లీ ఇది జిల్లా స్థాయిలో మీటింగ్ డెవలప్మెంట్ చర్చలు జరుగుతున్న సమయంలో కేవలం మా ఎమ్మెల్యే గారు లేచి ఆలూరు సమస్యలపైన, నీటి సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది తప్ప ఆయన సొంత ఇంటికి కొలాయి వేయించుకోవడానికి కాదు, ఆయన ఏదైనా బంధువుల కోసము పోరాడడం కాదు ఆయన మాట్లాడడము. ఆ సమస్యలు కేవలం కలెక్టర్ గారి దృష్టికే మాట్లాడుతున్నారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినారు. అది ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నా, ప్రతిపక్ష హోదా ఉన్నా, ఇప్పుడు ప్రజెంటు మీరు ప్రతిపక్షం హోదాలో మేమున్నా కూడా ప్రజా సమస్యలపైన మేము పోరాడాలని మా ఎమ్మెల్యే గారు అనునిత్యము పోరాడుతున్నారు. అప్పుడు కేవలం మాకు ఆలూరు నీటి సమస్యల కోసం మాట్లాడుతుంటే మీరు మధ్యలో లేచి మీరు ఏం పీకుతారు, మీ గత 5 ఏళ్లలో మీరు ఏం పీకినారని అన్నారు. గత 5 సంవత్సరాలు మేము ఏం పీకినారో ప్రజలకు తెలుసు ఏం పీకారు అనేది. ఇప్పుడు మీరు 9 నెలలు అవుతుంది గడిచి, ఇప్పుడు మీరేం పీకుతున్నారు? మీరు సూపర్ 6 అమలు చేసినారు తప్ప కానీ దాంట్లో ఒక పింఛన్ తప్ప, ఆ పింఛన్ మరి ఏదో పెద్దగా ఏదో స్వతంత్రం తెచ్చిన వాళ్ళకి ఒక పండగ చేసుకుంటున్నారు అంతే. మిగతా పథకాలు అమలు చేయండి అయ్యా, అవి పీకు చూపండి. మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి పథకాలు కేవలం 6 పథకాలు అమలు చేయలేకపోతున్నారు. కానీ మా జగను ఒక్కడి సింగల్గా 12 పథకాలు బటన్ నొక్కడము చేసినాడు. కానీ మీ చంద్రబాబు నాయుడు చూస్తే అయ్యో పథకాలు చూస్తే భయం వేస్తుంది అంటున్నాడు. అది మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి మీరు ఏం పీకుతారు? మీరు పీకేది మీరు పీకండి, మమ్మల్ని పీకేది మమ్మల్ని పీకే అప్పుడే మమ్మల్ని ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గెలిపించుకున్నారో బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు. మీరు ఏదైనా ఉంటే సమస్యలపైన మాట్లాడండి తప్ప కానీ మా ఎమ్మెల్యే సమస్యలపైన మాట్లాడుతున్నారు. మీరు పీకేది ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం కదా మీరు ఇప్పుడు పరిపాలిస్తుండేది. మా నగడోన్ రిజర్వేర్ పూర్తి చేయండి, లేకపోతే వేదవతి రిజర్వేర్ పూర్తి చేయండి, మేము ఒప్పుకుంటాము. కేవలం సమస్యలపైన మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మీరు లేచి ఏం పీకుతారంటారా? ఇప్పుడు మీరు మీ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా? మద్యమై ఏరులే పారుతుంది ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు, ప్రజలకు నీళ్లు తాగడానికి ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ మీరు మీ ఎన్డీఏ కార్యకర్తలు మొత్తము మద్యం ఏరులే పారుతున్నారు. అది చూసుకొని మీరు కంట్రోల్ చేసుకోండి, మమ్మల్ని పీకేది ఏం లేదు. మీరు మరసంగా మీరు పరిపాలన చేస్తే బాగుంటుంది. తర్వాత రాబోయే రోజుల్లోన స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంది, అప్పుడు ప్రజలు ఎవరు పీకుతారో తెలుస్తుంది. మొన్ననే మీకు తెలిసింది ఉదాహరణగా, దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మేలుకుంటే బాగుంటుంది. ఏమని మొన్న ఎంపీ స్థానాలు కూడా తెలిసింది, అక్కడ ఎక్కడ చూసినా మా వైసీపీ పార్టీనే స్థానాలు దక్కించుకున్నాం మేము. అప్పుడైతే అర్థమైపోయింది మీకు. ఇంకా మీరు మమ్మల్ని ఏం పీకలేరు, మీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా మా జగన్ అని కూడా ఏం పీకలేరు. పార్థసారథి గారు మీకు మరొక్కసారి సవాల్ విసురుతున్నాం, మా ఇరుపక్షాన్ని మీరు కూడా ఏం పీకలేరు. మీది ఏదైనా ఉంటే డెవలప్మెంట్ గురించి ఆలోచించండి తప్ప కానీ మీరు ఇట్లా ఒక చదువుకున్న వారు, విద్యావంతులు, మీరు ఈ విధంగా మాట్లాడడం ఇది పద్ధతి కాదు. మీరు మా వెంటనే మేలుకొని మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్తే బాగుంటుంది. లేకపోతే గిన తర్వాత మీ ఇష్టం, ఇది ఇంకెంతవరకు వెళ్తుందో ఏమో తెలియదు. మీరు జాగ్రత్తగా ఎక్కడైనా కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచి పద్ధతి ఇది. అది మీకు సంస్కారంగా బాగుంటుంది, మాకు బాగుంటుంది. కానీ ఆ రోజు మా ఎమ్మెల్యే గారు లేచి నిలబడినప్పుడు మధ్యలో నువ్వు ఓడలని అనింటే అప్పుడు నీ మర్యాద ఎక్కడ ఉంటుండే? కానీ మా ఎమ్మెల్యే గారు సంస్కారవంతుడు కాబట్టి ఆ రోజు ఏం మాట్లాడుకున్నట్లు సైలెంట్గా కూర్చున్నాడు. నువ్వు తెలుసుకొని నువ్వు అంత ఒక డాక్టర్ వృత్తి కూడా కొనసాగిస్తున్నావు, అది తెలుసుకొని మా పద్ధతిగా ఎక్కడైనా కానీ 10 మందిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచిది.